The Churches of the Lord Jesus Christ Bible Trust Ministries Rayalaseema వారి ఆధ్వర్యంలో పదవ వాక్యపు పండుగలు హెబ్రీయులకు వ్రాసిన పత్రిక వివరణ. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక వివరణ. ఇందు ముఖ్య వర్తమానికులు బ్రదర్ are Vamsi గారు, క్రీస్తు పరిచారకులు, హైదరాబాద్. తేదీలు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఏడు నుండి పన్నెండు వరకు, సోమవారం నుండి శనివారం వరకు. స్థలము పుష్పరాజ్ ఫంక్షన్ హాల్, పెద్దపాడు దగ్గర, కొడుమూరు రోడ్, కర్నూలు. పగటివేళ తరగతులు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మరియు రాత్రివేళ సభలు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు. గమనిక, చిన్నపిల్లలకు విబిఎస్ నిర్వహించబడును. వివరములకు eight five triple zero double nine double zero one, ఈ రాజేష్ గారు nine seven zero four three double two three six two, D Pullanna గారు eight zero one nine three eight double one zero six లేదా ఆర్ గిరి గారు nine seven zero four three eight three nine five one. B T M LIVE అను మా యూట్యూబ్ ఛానల్ నందు ప్రత్యక్ష ప్రసారం కలదు. అందరికీ ఆహ్వానము.